Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం చుక్కకూర టమాటా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మా అమ్మ చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నా ఫేవరెట్ కర్రీ ఇది. సో ఇది ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా ఆకులను వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటోస్ తీసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత 3 స్పూన్ల ఆయిల్ని పోయాలి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, మీరు మీకు తగ్గట్టుగా పోసుకోండి. దీంట్లోకి ముందుగా ఆనియన్స్ వేయాలి. కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్టును వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపును వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం చుక్కకూరని వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కర్రీని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చుక్కకూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆకు ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. దీనిపై కాసేపు మూతను పెట్టి ఉంచుకోవాలి. కొద్దిసేపు తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలు వేయడం వల్ల కర్రీ పుల్లగా అవుతుంది అనుకుంటారేమో, బట్ అస్సలు పుల్లగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను సాల్ట్ని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి ఉంచుకోవాలి కాసేపు. కొద్దిసేపు తర్వాత మూతను తీసి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి ఈ కూరని. ఇక్కడ టమాటాలు అనేవి మగ్గే వరకు మనం ఈ కర్రీని ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి.
ఇలా ఆయిల్ అనేది పైనకు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ చుక్కకూర టమాటా రెడీ. ఇది అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మా అందరి ఫేవరెట్ కర్రీ ఇది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇక్కడ నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా వీళ్ళకి అలవాటు చేసేసిన, అంత బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు కూడా ఒకసారి చుక్కకూర టమాటా కర్రీని చేసుకొని ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు గనక ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఉంటా మరి, బాయ్ బాయ్.